దేశవ్యాప్తంగా ప్రతి గల్లీలో, ప్రతి గ్రామంలో బాబాసాహెబ్ అంబేద్కర్ గారి జన్మదిన వేడుకలు, 133వ జన్మదిన వేడుకలు ఘనంగా జరుపుకుంటారు. ప్రపంచంలోనే గొప్ప రాజ్యాంగాన్ని అందించిన మహనీయుడు ఇలా బాబాసాహెబ్ అంబేద్కర్. ఇన్ని కులాలతో, ఇన్ని వైవిధ్యాలతో కూడిన ఈ సమాజానికి ఒక పటిష్టమైన భారత్ నిర్మాణం కావడానికి ఇవాళ దోహదపడ్డ మహా మేధావి బాబాసాహెబ్ అంబేద్కర్ గారు. ఇవాళ వారు రాజ్యాంగంలో డెవలప్మెంట్ విత్ ఈక్వల్ డిస్ట్రిబ్యూషన్ అని చెప్పి సమస్త దేశ సంపదలు సమస్త ప్రజల ఆకలిని అవసరాలు తీర్చేదిగా ఉండాలని చెప్పి ఆ రాజ్యాంగ స్ఫూర్తిని అందించిన మహనీయుడు ఇవాళ అంబేద్కర్ గారు. అంబేద్కర్ గారు ఆశించినటువంటి ఇవాళ సమానత్వం కావచ్చు, డెవలప్మెంట్ విత్ ఈక్వల్ డిస్ట్రిబ్యూషన్ కావచ్చు, కులాలు లేని, మతాలు లేని, వైవిధ్యాలు లేని, ఆ మనిషి మనిషిగా గౌరవించే అందరూ సమానంగా బతికేటువంటి సామ్యవాదం ఇలా సంపూర్ణంగా రాకపోవచ్చు. కానీ ఇవాళ అంబేద్కర్ గారి జయంతి ఉత్సవాల సందర్భంగా ప్రతి భారత పౌరుడు ప్రతిబింబవలసింది ఇవాళ ఈ దేశంలో అంబేద్కర్ గారు కళ్ళుగన్న రాజ్యాంగంలో రాసుకున్న అంశాలు అమలు కావడం కోసం మరొకసారి అవలోకనం చేసుకొని మనం అంకితం కావాలని చెప్పి ఈ సందర్భంగా ప్రతి భారతీయుడికి పిలుపునిస్తా ఉన్నాం.
జోహార్ బాబా.